Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని అరవై ఐదో భాగం. అక్కడ ప్రయూష తన టాప్ ఓపెన్ చేస్తూ ఉంది ఏడుస్తూ. వీడియో కాల్లో ఒక అబ్బాయి ఆశగా ప్రయూష వైపే చూస్తూ ఉన్నాడు. ఇంతలో సడన్గా వసుధార రావటమే ప్రయూష కంగారు పడి తన టాప్ సరిచేసుకుంటే ఫోన్లో ఉన్న వ్యక్తి టక్కున కాల్ కట్ చేశాడు. అప్పటికే వసుధార కోపంగా లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసి ప్రయూష చెంపల మీద కొడుతూ, ఏం చేస్తున్నావు నువ్వు? చిలక్కి చెప్పినట్టు చెప్పాను ఈ టైంలో ప్రేమలు అవి మంచిది కాదు అని, అయినా వినకుండా ఏంటి నువ్వు చేస్తున్న పని? నా మాటల అంటే లెక్కలేదా నీకు అని ఎడాపెడా వాయించేసింది. ప్రయూష ఏడుస్తూ కొట్టించుకుంటుందే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలా అని వసుధారని ఆపలేదు. కొట్టి కొట్టి అలసిపోయిన వసుధార, ఎందుకు ఇలా చేశావు ప్రయూష? ప్రేమిస్తే మగాడి ముందు ఏమీ లేకుండా నిలబడాలని ఎవరైనా చెప్పారా నీకు? నేను ఆల్రెడీ చెప్పాను కదా నువ్వు ప్రేమిస్తే నీకు నేను సపోర్ట్ చేస్తానని, మరి ఎందుకు ఇదంతా చేస్తున్నావు అని అరిచింది. వదిన అంటూ ప్రయూష వసుధారని హత్తుకొని, నేను నేను ఎవరిని ప్రేమించటం లేదు వదిన, వాడు వాడు పచ్చి మోసగాడు, వాడేమీ ఫారిన్లో ఉన్నవాడు కాదు, ఈ సిటీలోనే ఉన్నవాడు. మేము మాట్లాడుకునేటప్పుడు నేను పంపిన నా ఫొటోస్ మార్ఫింగ్ చేసి న్యూడ్గా మార్చి వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని బెదిరించి భయపెడుతున్నాడు. ఎదురు తిరిగి మాట్లాడాలి అనుకున్న రోజుకొక ఫోటో మార్ఫింగ్ చేసి పెడుతూ పది రోజుల నుంచి నన్ను హింసిస్తున్నాడు వదిన, తన దగ్గరికి రమ్మని అడుగుతున్నాడు. నేను రానని మా ఇంట్లో వాళ్లతో చెప్తాను, పోలీస్ కంప్లైంట్ ఇస్తానని బెదిరిస్తు బెదిరిస్తున్నా అతను కొంచెం కూడా తగ్గకుండా ఇంకా బెదిరిస్తూ, నువ్వు కానీ ఆ పని చేశావంటే నీ మార్ఫింగ్ ఫోటో కాదు మార్ఫింగ్ వీడియోనే నెట్లో రిలీజ్ చేస్తాను, అప్పుడు నీకు చాలామంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ వస్తారు, దానితో పాటు నీ ఫ్యామిలీ నలుగురిలో తలెత్తుకోకుండా పోతుంది అని బెదిరిస్తున్నాడు. ఈరోజు కాలేజ్ నుంచి ఇంటికి వచ్చే టైంలో ఫోన్ చేసి డ్రెస్ తీసి నా బాడీని చూపించమని చెప్పాడు. అలా చేయకపోతే వీడియో కాల్ వీడియో హల్చల్ చేస్తానని బెదిరించాడు. నేను చాలా బ్రతిమలాడాను వదిన వాడిని ఇలా చేయొద్దని, కానీ వాడు వినలేదు. నాకు నాకు చాలా భయం వేసింది. నువ్వు వచ్చే ముందు కూడా వాడు ఫోన్ చేసి మరోసారి మార్ఫింగ్ వీడియోని పెట్టాడు. అది చూసి నా మీద నాకే అసహ్యం వేసింది, చచ్చిపోవాలనిపించింది. కానీ నేను అలా చేస్తే ఎలా అయినా నా గురించి తెలుసుకుంటారని, అప్పుడైనా అమ్మా నాన్నల పరువు పోతుందని చచ్చిపోలేక, అలా అని వాడు చెప్పినట్టు చేయలేక చాలా సతమతమవుతూ ఏడుస్తూ ఉన్నాను. ఇప్పుడే వాడు వీడియో కాల్ చేశాడు. ఇప్పటి వరకు బెదిరించి భయపెట్టి ఇప్పుడే నన్ను బలవంతంగా టాప్ విప్పేలా చేశాడు. వదిన, నేను కావాలని చేయలేదు అని ఒకటే పాట పాడింది ప్రయూష. ఆ మాటలిన్న వస్ ఆ మాటలన్నీ విన్న వసుధారకి తను పూర్తిగా ట్రాప్లో చిక్కుకుపోయిందని వెంటనే ప్రయూషని దూరం జరిపి, వాడు బెదిరించగానే బెదిరిపోయి ఇలా చే ఇంత పని చేస్తావా, వాడు ఇప్పుడు నీ రియల్ న్యూడ్ వీడియో తీసి నెట్లో అప్లోడ్ చేస్తాడు, నా దగ్గరికి రా అంటే వెళ్ళిపోతావా, దానికంటే చావే నయం కదా ప్రత్యూష ప్రయూష అని సీరియస్గా అంటూ, ఇంత జరుగుతున్నా నాతో ఎందుకు చెప్పలేదు, నేను ఆల్రెడీ చెప్పాను కదా నీకు, నీకు వదినని మాత్రమే కాదు తల్లి లాంటి దాన్ని, నాతో అన్నీ షేర్ చేసుకోవచ్చు అని, మరి ఎందుకు ఇదంతా దాచావు, ఎందుకు ఇలా ఇంత దూరం ఎందుకు తీసుకువచ్చావు, మొదట్లోనే చెప్పుంటే అప్పుడే నీ సమస్యకి చెక్ పెట్టేవాళ్ళం కదా అని అరిచింది. ఎలా చెప్పమంటావు వదినా, అప్పటికే నువ్వు చాలా గట్టిగా చెప్పావు అలాంటి వాటికి దూరంగా ఉండమని, నేను అదే చేశాను. కానీ మళ్ళీ నేను సమస్యల్లో ఇరుక్కున్నానని నీతో ఎలా చెప్పను, నీకే తలకి మించిన భారాలు ఎక్కువయ్యాయి, ఇంట్లో వాళ్ళు నిన్ను పెడుతున్న టార్చర్ నేను చూస్తూనే ఉన్నాను వదినా, ఇంకా నా బాధలు చెప్పి నిన్ను బాధ పెట్టాలనిపించలేదు. ఎలా అయినా నా సమస్యని నేనే సాల్వ్ చేసుకోవాలనుకున్నాను, కానీ అది ఇంత దూరం తెస్తుందని అనుకోలేదు అని అంది ప్రయూష. మీరు అనుకోవచ్చు ఇలాంటి వాటికి చాలా వరకు అమ్మాయిలు ఆత్మహత్యని ప్రిఫర్ చేస్తారు అని, but Pratyusha just nineteen years, so తనలో చనిపోయేంత ధైర్యం ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళ బెదిరింపులకి లొంగిపోయింది. నా సమస్య చాలా చిన్నది ప్రత్యూష, నాది ఇంట్లో వాళ్ళతో సమస్య, వాళ్ళ నుంచి నాకు పెద్దగా నష్టమేమీ జరగదు. కానీ నీది నీదేంటి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? పొరపాటున ఇప్పుడు నేను చూడకపోయి ఉండుంటే ఏం జరిగేదో నువ్వు ఊహించగలవా?
ఇంత జరిగాక మీ అమ్మ నాన్న బ్రతుకుంటారు అనుకుంటున్నావా? మా కూతురు కావాలని తప్పు చేసిందని భ్రమపడే అవకాశం కూడా ఉంది తెలుసా? ఎందుకు ఇంత పిచ్చి పని చేయబోయావు అని మరోసారి కొట్టి తల పట్టుకొని బెడ్ మీద కూర్చొని, ఇప్పుడేం చెయ్యాలి? అసలు వాడి నెంబర్ బ్లాక్ చేశావన్నావు కదా, మరి వాడు ఎలా నీకు ఫోన్ చేశాడు అని అడిగితే, మరో నెంబర్ నుంచి చేశాడు వదిన, ఆ నెంబర్ కూడా బ్లాక్ చేశాను, అలా డైలీ చేస్తూనే ఉన్నాడు. పది రోజుల క్రితం చెప్పాను కదా మార్ఫింగ్ ఫొటోస్ పంపాడని, అప్పుడు వార్నింగ్ ఇచ్చారు మరోసారి బ్లాక్ లిస్ట్లో పెడితే డైరెక్ట్గా ఫొటోస్ అప్లోడ్ చేస్తానని. ఏం చెయ్యాలో అర్థం కాక వాడు చెప్పినట్టు నడుచుకోవాల్సి వచ్చింది అని వసుధార ముందు కింద కూర్చొని ఏడుస్తూ వడ ఒడిలో తల పెట్టుకుని ఏడుస్తూ చెప్పింది ప్రయూష. ప్రయూష ఏడుపు చూసి వసుధార తన కోపం తగ్గించుకుంటూ బాధగా తల తన తల నిమురుతూ, సరే ఇక నుంచి నేను ఇదంతా చూసుకుంటాను, నీ ఫోన్ నాకిచ్చి నువ్వు ప్రశాంతంగా ఉండు, ఇకపై నువ్వు అసలు ఈ విషయం గురించి మర్చిపో పూర్తిగా, నేను అంతా చూసుకుంటాను సరేనా, మమ్మీ డాడీలతో అన్నయ్య వాళ్ళ వాళ్ళతో కూడా చెప్పకు అని చెప్పి వసుధార ప్రయూష ఫోన్ తీసుకొని వెళ్తుంటే ప్రయూష భయంగా, వదిన వాడు నిన్ను బ్లాక్మెయిల్ చేస్తాడేమో, వద్దు వదిన, నా చావు నేను చస్తాను, నువ్వు అనవసరంగా ఇందులో ఇరుక్కోకు అని అంది. ఆల్రెడీ జ నష్టం జరిగిపోయింది ప్రయూష, ఇంకా ఏంటి చూసుకునేది, తాడో పేడో తేల్చుకోవటమే. నువ్వు చిన్నపిల్లవి, నీకు ఇదంతా తెలియదు, నువ్వు నీ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయి, రెండు రోజుల్లో నీ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి మర్చిపోకు అని సీరియస్గా చెప్పి వసుధార వెళ్ళిపోయాక ప్రయూష ఏడుస్తూ బెడ్ మీద పడిపోయింది. రూమ్లోకి వెళ్ళిన వసుధారకి తలంతా తిరుగుతున్న ఫీలింగ్ వచ్చింది. తను చాలాసార్లు ఇలాంటివి విన్నది, కానీ త ప్రస్తుతం తన ఫ్యామిలీలో ఒక మెంబర్ ఇలాంటి బెదిరింపులకి లోనయ్యి వాళ్ళు చెప్పినట్టు వినటంతో కోపం బాధ ఆపుకోలేకపోయింది. అంటారు కదా తన ఫ్యామిలీ వరకు వచ్చే వరకు ఏ బాధ తెలియదని. అలా వసుధారకి బయట వాళ్ళది విన్నప్పుడు బాధ మాత్రమే కలిగేది, కానీ ఇప్పుడు కోపం కూడా వస్తుంటే రూమ్లోకి చేరి నిద్రపోతున్న రిషి వర్షిత్లని చూసి సైలెంట్గా బాల్కనీలోకి వెళ్ళి ప్రయూష ఫోన్ పాస్వర్డ్ ఆల్రెడీ చెప్పే ఉండటంతో పాస్వర్డ్ ద్వారా ఫోన్ ఓపెన్ చేసి తన కాల్ లిస్ట్, మెసేజెస్, వాట్సాప్ అన్నీ చెక్ చేసి ప్రయూష మోడిఫైడ్ ఫొటోస్ అన్నీ డిలీట్ చేయటంతో పాటు వీడియో శాశ్వతంగా డిలీట్ అయ్యేలా చేశాక ఎలా ప్రయూషని ఈ ప్రాబ్లం నుంచి బయటపడేలా చేయాలని ఆలోచిస్తూ బాల్కనీలోనే నిద్రపోయింది. ఎప్పుడో ఉదయం నాలుగు గంటల సమయంలో. ఉదయాన్నే నిద్రలేచిన రిషికి పక్కన వసుధార కనిపించకపోవటంతో, ఇదేంటి వసు అప్పుడే నిద్ర లేచిందా? లేచే ఉంటుందిలే, ఇక్కడికి వచ్చాక పద్ధతి ఎక్కువైంది కదా అని నవ్వుకుంటూ జిమ్ రూమ్కి వెళ్ళాలని ఫ్రెష్ అయి వచ్చి తన రూ జిమ్ రూమ్ డోర్ ఓపెన్ చేస్తూ బాల్కనీలో ఉయ్యాలలో పడుకొని ఉన్న వసుధార కనిపించటమే, ఇదేంటి వసు ఇక్కడ పడుకుంది అనుకుంటూ వసుధార దగ్గరికి వెళ్ళి వసు అంటూ తన చెంప తట్టాడు. హా అంటూ వసుధార ఉలిక్కిపడి కళ్ళు తెరవగానే రిషి కంగారుగా, ఏమైంది వసు, ఎందుకు అంత ఉలిక్కి పడుతున్నావు? అసలు ఎందుకు ఇక్కడ పడుకున్నావు? నైట్ అంతా నిద్రపోలేదాను? నిద్రపోయావా లేదా? నీ కళ్ళేంటి అంత ఎర్రగా ఉన్నాయి, ఏడ్చినట్టు కూడా అనిపిస్తున్నాయి? ఏమైనా జరిగిందా? ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగాడు రిషి. లేదు లేదు రిషి, అలాంటిదేమీ లేదు. నైట్ నిద్ర నిద్ర పట్టకపోతే ఇక్కడికి వచ్చి కూర్చున్నాను చల్లగాలికి. ఆటోమేటిక్గా నిద్ర పట్టేసింది. సడన్గా నీ స్పర్శ తగలటంతో ఉలిక్కిపడి లేచాను అంతే. అప్పుడే లేచావేంటి అని చూసిన వసుధారికి ఆల్రెడీ టైం ఫైవ్ థర్టీ అని చూపించటంతో అయ్యో ఇంత లేట్ చేశానా అంటూ హడావిడిగా ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతే రిషి వెళ్తున్న వసుధార వైపు చూస్తూ, ఏదో దాస్తున్నావు వసు, అదేంటో నేను కనుక్కోకుండా ఉండను. నిన్ను ఎవరైనా ఏమైనా అంటే మాత్రం వాళ్ళకి బుద్ధొచ్చే బుద్ధి చెప్పకుండా వదిలిపెట్టను అని సీరియస్గా అనుకుని జిమ్ రూమ్కి వెళ్ళిపోయాడు రిషి. వాష్రూంలోకి వెళ్ళిన వసుధార రిషి చూడకూడదని ప్రయూష ఫోన్ జాగ్రత్తగా తన చీరలో దాచి తీసుకువచ్చింది. కాస్త ఫోన్లో ఇంకేమైనా నోటిఫికేషన్స్ వచ్చాయేమోనని చూసింది. అందులో వచ్చిన వాళ్ళకి అంతా చెప్పేశావా? గుర్తుంది కదా చెప్తే ఏం జరుగుతుందో చెప్పు, అసలు ఎవరు వచ్చారు అని మెసేజెస్ మీద మెసేజెస్ చేస్తూ ఉంటే వసుధార పళ్ళు నూరుకుంటూ, చెప్తారా? ఖచ్చితంగా చెప్తా, అన్నిటికీ సమాధానం చెప్తాను అని అనుకొని ఫోన్ పక్కన పెట్టి త్వర త్వరగా బట్టల అడుగున పెట్టి చీర తీసుకొని ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళేసరికి ఆల్రెడీ ప్రమీల గారు పూజ చేస్తూ ఉండటంతో బయటే నిలబడి, స్వామి ఒక సమస్య తీరింది అనుకుంటే మరో సమస్య నా కోసం పరిగెత్తుకుంటూ తీసుకువచ్చేస్తున్నావు, ఏంటి స్వామి ఇదంతా? అసలు ఆ వెధవ ఎవడు? ప్రయూష ప్రాబ్లం త్వరగా తీరిపోయేలా చూడు స్వామి, ఏదో ఒక మార్గం నాకు చూపించు అని వేడుకొని కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న హారతి ప్లేట్లో హారతి అద్దుకొని కుంకుమ పెట్టుకొని టిఫిన్ ప్రిపేర్ చేయటానికి కిచెన్లోకి వెళ్ళిపోతుంది వసుధార. వసుధార మొహంలో బాధ గమనించిన ప్రమీల గారు, దీనికేమైంది ఇంత బాధపడిపోతుంది అని అనుకుని స సైలెంట్గా ఆవిడ పని ఆవిడ చూసుకుంటూ ఉంటే పూజ గదిలో గం గంట కొట్టిన శబ్దానికి వసుధార లేచిందేమోనని పరుగున కిందకి వచ్చిన తనకి వసుధార కిచెన్లోకి వెళ్ళటమే వదిన కాఫీ అంటూ అప్పుడే నిద్ర లేచినట్టు యాక్టింగ్ చేస్తూ కిచెన్లోకి వెళ్ళి, వదిన రాత్రి వాడు మళ్ళీ ఏమైనా ఫోన్ చేశాడా అని కంగారుగా అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.